నమస్తే, welcome to fast news. నేను కవ్య. కర్నూలు ఉల్లి మార్కెట్ యార్డ్ను వైఎస్ షర్మిల అయితే సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఉల్లికి అందుతున్న గిట్టుబాటు ధర మీద రైతులతో వైఎస్ షర్మిల చర్చించడం జరిగింది. ఉల్లి రైతుల బాధలు వర్ణనాతీతమని షర్మిల అనడం జరిగింది. పెట్టిన పెట్టుబడి మందం కూడా రైతుకి దక్కడం లేదు. ఒక్క రైతుకి ఎకరాకు ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు పెట్టుబడి అవుతుంది. కానీ మార్కెట్లో క్వింటాకు ఆరు వందల రూపాయలు కూడా ఇవ్వటం లేదు అని చెప్పి షర్మిల వాపోయింది. గత ఏడాది ఇదే మార్కెట్లో క్వింటాకు నాలుగు వేల ఐదు వందల ధర పలికింది. ఇప్పుడు మూడు వందల రూపాయలకు ఇస్తారా అని అడగడం కూడా దారుణం అని చెప్పేసి షర్మిల అనడం జరిగింది. ఉల్లికి మద్దతు ధర లేక ఇద్దరు రైతులు ఆత్మహత్య యత్నం చేశారని షర్మిల వాపోయింది. ఆ రైతులకు వైసీపీ రైతులని రాజకీయం పులిమి కేసులు పెట్టారు. పండించిన పంటకు రాజకీయం ఏంటి చంద్రబాబు గారు అని షర్మిల ప్రశ్నించడం జరిగింది. ఇది మీకు తగదు. ఉల్లి రైతులకు ఎన్ని హామీలు ఇచ్చారు, ఇప్పుడు ధర పన్నెండు వందలు అని చెప్పి మళ్ళీ మోసం చేస్తున్నారని చంద్రబాబు నాయుడిని ప్రశ్నించడం జరిగింది. డిఫరెన్స్ అమౌంట్ ఒకరికి కూడా అకౌంట్లో పడలేదు. గత ఏడాది కూడా కొంతమంది రైతులకు ఇలానే చెప్పి ఇంతవరకు చెల్లించలేదు అని షర్మిల ఆరోపించడం జరిగింది. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అని షర్మిల అంది. అయితే రైతు సుభిక్షంగా ఉండటమే మీ ఎజెండా అన్నారు అని షర్మిల ప్రశ్నించడం జరిగింది. ఉల్లి మీద సమీక్షలు అవసరం లేదు అన్నారు. ఆర్థిక శాఖ అనుమతి లేకుండా గిట్టుబాటు వెంటనే ఇస్తామని అన్నారు. విదేశాల నుంచి ఆర్డర్లు తెచ్చి ఉల్లిని ఎగుమతి చేస్తా అన్నారు. ఇంతవరకు ఒక్క హామీ నెరవేర్చలేదు అని షర్మిల ప్రశ్నించడం జరిగింది. మీరు ఇప్పుడు ఇస్తామని చెప్పిన డిఫరెన్స్ మీద రైతులకి నమ్మకం లేదు అని చంద్రబాబును ఉద్దేశించి షర్మిల మాట్లాడడం జరిగింది. ఏదైతే చంద్రబాబు గారు వెంటనే ఉల్లి రైతుల మీద దృష్టి పెట్టండి, ప్రభుత్వం క్వింటాకు రెండు వేల ఐదు వందల రూపాయలకు కొనుగోలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నా అని చెప్పేసి కూడా వైఎస్ షర్మిల చంద్రబాబును ఉద్దేశించి చంద్రబాబుని కూడా ప్రశ్నించడం జరిగింది. చంద్రబాబు గారు వెంటనే ఉల్లి రైతుల మీద దృష్టి పెట్టాలి అని చెప్పేసి చంద్రబాబుని డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వం క్వింటాకు రెండు వేల ఐదు వందల రూపాయలకు కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నా అని చెప్పేసి షర్మిల అడగడం జరిగింది. ఇది ఇప్పటి వరకు అప్డేట్స్ చూస్తున్న FAST NEWS. నేను మీ కావ్య.
అందరికీ నమస్కారం. కర్నూలు జిల్లా మార్కెట్ యార్డ్లో ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఈరోజు ఇక్కడికి నేను రావటం జరిగింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉల్లి పండించిన రైతులు ఎంత ఇబ్బందుల్లో ఉన్నారో ఇక్కడికి వచ్చి చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఉల్లి పండించడానికి ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు పెట్టుబడి అవుతుంది అని రైతులు చెప్తున్నారు. కానీ అమ్ముకుందామంటే మాత్రం క్వింటాలకు ఆరు వందల రూపాయల కంటే రావటం లేదు అని చెప్తున్నారు. గత సంవత్సరం నాలుగు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముకోగలిగాం. ఈసారి డిమాండ్ లేక ఉల్లి కొనడం కూడా కరువైపోయింది. దాంతో దళారుల సిండికేట్ కేవలం ఆరు వందల రూపాయలు, అది కూడా మంచి గ్రేడ్ అయితే, కింద గ్రేడ్ అయితే మూడు వందలకు రెండు వందలకు కూడా అమ్ముకుంటున్నారు. పండించిన పంటలో పెట్టుబడిలో కనీసం సగం కూడా రావటం లేదు అని ఇక్కడ రైతులు వాపోతున్నారు. మరి రైతులకు నష్టం వస్తే మొన్న ఇద్దరు రైతులు ఆత్మహత్య ప్రయత్నం చేయబోతే దానికి
పండించిన పంటకు రాజకీయం ఏంటి చంద్రబాబు గారు అని షర్మిల ప్రశ్నించడం జరిగింది. ఇది మీకు తగదు. ఉల్లి రైతులకు ఎన్ని హామీలు ఇచ్చారు, ఇప్పుడు ధర పన్నెండు వందలు అని చెప్పి మళ్ళీ మోసం చేస్తున్నారని చంద్రబాబు నాయుడిని ప్రశ్నించడం జరిగింది. డిఫరెన్స్ అమౌంట్ ఒకరికి కూడా అకౌంట్లో పడలేదు. గత ఏడాది కూడా కొంతమంది రైతులకు ఇలానే చెప్పి ఇంతవరకు చెల్లించలేదు అని షర్మిల ఆరోపించడం జరిగింది. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అని షర్మిల అంది. అయితే రైతు సుభిక్షంగా ఉండటమే మీ ఎజెండా అన్నారు అని షర్మిల ప్రశ్నించడం జరిగింది. ఉల్లి మీద సమీక్షలు అవసరం లేదు అన్నారు. ఆర్థిక శాఖ అనుమతి లేకుండా గిట్టుబాటు వెంటనే ఇస్తామని అన్నారు. విదేశాల నుంచి ఆర్డర్లు తెచ్చి ఉల్లిని ఎగుమతి చేస్తా అన్నారు. ఇంతవరకు ఒక్క హామీ నెరవేర్చలేదు అని షర్మిల ప్రశ్నించడం జరిగింది. మీరు ఇప్పుడు ఇస్తామని చెప్పిన డిఫరెన్స్ మీద రైతులకి నమ్మకం లేదు అని చంద్రబాబును ఉద్దేశించి షర్మిల మాట్లాడడం జరిగింది. ఏదైతే చంద్రబాబు గారు వెంటనే ఉల్లి రైతుల మీద దృష్టి పెట్టండి, ప్రభుత్వం క్వింటాకు రెండు వేల ఐదు వందల రూపాయలకు కొనుగోలు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నా అని చెప్పేసి కూడా వైఎస్ షర్మిల చంద్రబాబును ఉద్దేశించి చంద్రబాబుని కూడా ప్రశ్నించడం జరిగింది. చంద్రబాబు గారు వెంటనే ఉల్లి రైతుల మీద దృష్టి పెట్టాలి అని చెప్పేసి చంద్రబాబుని డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వం క్వింటాకు రెండు వేల ఐదు వందల రూపాయలకు కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నా అని చెప్పేసి షర్మిల అడగడం జరిగింది.
రాష్ట్రం బాగుంటుంది అన్నారు. రైతుల కళ్ళల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు. ఇక ఉల్లి రైతులు పండించిన రైతులకు భరోసా ఇస్తూ అసలు ఉల్లికి ఉల్లి ధర కోసం సమీక్షలు అవసరం లేదు, ఆర్థిక శాఖ పర్మిషన్లు అవసరం లేదు, ఎంత కావాలంటే అంత పెట్టి మేమే తీసుకుంటాం, ప్రభుత్వం తీసుకుంటుంది అని చంద్రబాబు గారు అన్నారు. అవసరమైతే మార్క్ఫెడ్ వీళ్ళని కూడా దించుతాం, అలాంటి సంస్థలను కూడా దించుతామని అన్నారు. ఉల్లి రైతులు ఏ మాత్రం చింత చెందాల్సిన అవసరం లేదు. ఉల్లికే కాదు, మిరపకైనా లేకపోతే వేరే పంటలకైనా పొగాకుకైనా చంద్రబాబు గారు చెప్పడం బయట విదేశాలలో నుంచి కూడా ఆర్డర్లు తీసుకొస్తామన్నారు. మరి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది, ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి? ఆర్డర్లు ఎక్కడున్నాయి? డిమాండ్ ఎక్కడుంది? ఈరోజు డిమాండ్ లేక, ధర లేక ఈరోజు ఇక్కడ ఉన్న రైతులంతా నష్టానికి అమ్ముకుంటున్నారు. మరి చంద్రబాబు గారు దానికి ఏం సమాధానం చెప్తారు? మార్కెట్ వస్తుందన్నారు, డైరెక్ట్ గా కొనుగోలు చేసేటట్టు చేస్తామన్నారు. మరి వాళ్ళు ఎందుకు రాలేదు? వాళ్ళైనా కనీసం పన్నెండు వందలకు ఎందుకు కొనటం లేదు? పోనీ మీరిచ్చిన పన్నెండు వందల గ్యారంటీకి మీరైనా ఇంతవరకు ఒక్కరికైనా ఒక్క అకౌంట్లో అయినా డబ్బులు ఎందుకు వేయలేదు? ఇక్కడ పండించిన రైతులందరూ ఆరు వందలకే అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. మళ్ళీ చెప్తున్నా, చాలా మంది రైతులకి ఇక్కడ డిఫరెన్స్ అమౌంట్ వేస్తారు అన్న నమ్మకం లేదు. చంద్రబాబు గారు ప్రత్యేకంగా ఉల్లి రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ చేయాలి. ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్ లో కూడా ఆ పన్నెండు వందలు మొత్తము పన్నెండు వందలు ఎంతైతే చంద్రబాబు గారు చెప్తున్నారు మద్దతు ధర ఇస్తామని, పన్నెండు వందలు ఏ ఒక్క రైతుకి ఇవ్వలేదు. నిన్న కూడా ఇక్కడ చాలా స్టాక్ ఉందని చెప్తున్నారు, ఆ స్టాక్ నంతా దాచేశారని చెప్తున్నారు. ఆ స్టాక్ ఉన్నంత కాలం మేము ఎట్లా కొంటామని ఈ రైతుల్ని సతాయిస్తున్నారని చెప్తున్నారు. ఇన్ని ఇబ్బందులు ఇక్కడ ఉన్నాయి. చంద్రబాబు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఈ రైతులందరికీ కూడా ఏదైతే అసలు పన్నెండు వందలు సరిపోదని చాలా మంది రైతులు చెప్తున్నారు, కనీసం రెండు వేలు రెండు వేల ఐదు వందలు మద్దతు ధర ఉండాలి, లేకపోతే ఉల్లి పండించిన రైతులకి అసలు గిట్టుబాటు కానే కాదు అని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ సమస్యలన్నీ విన్న తర్వాత చంద్రబాబు గారిని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది, అసలు మద్దతు ధరను కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఉల్లికి మద్దతు ధర కనీసం రెండు వేల నాలుగు వందల రూపాయలైనా ఉండాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు పన్నెండు వందలు ఏదైతే చంద్రబాబు గారు అంటున్నారో ఆ పన్నెండు వందలు వచ్చేటట్టు వెంటనే చర్యలు తీసుకోవాలని, ఇంతవరకు ఒక్క రైతుకు కూడా పన్నెండు వందల చేతిలో ముట్టలేదని వెంటనే చంద్రబాబు గారు స్పందించి పన్నెండు వందలు ఆ రైతుల అకౌంట్ లో వచ్చేటట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.